Om Vishwakarma channel M D గారు ఏంటంటే కొండోజు నరసింహాచార్య గారికి ఈ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ, మా- నా పేరు ఎం శ్రీనివాసాచారి. ఈ మా- మా బాబు బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. ఫీజు నిమిత్తం ఆ, లక్ష రూపాయలు ఆర్థిక సాయం విరాళాలు సేకరించి మాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, విశ్వకర్మ జాతి సేవకుని, Om Vishwakarma టీవీ ఛానల్ నుండి. శ్రీనివాచార్య అన్న నిన్న నైట్ నాకు ఎనిమిది గంటలకు ఫోన్ చేసి, మా బాబుకు మండే రోజు ఎగ్జామ్ ఉంది, లక్ష రూపాయలు కాలేజ్ ఫీజు పెండింగ్ ఉంది, ఎగ్జామ్ రాయనిస్తలేరన్న, ఫైనల్ ఎగ్జామ్స్ ఇప్పుడు, ఎగ్జామ్స్ రాస్తే మా బాబుకు జాబ్ వస్తుందని చెప్పి చెప్పడం వలన, సరే ధైర్యంగా ఉండును, అధైర్యపడ, ఖచ్చితంగా నేను రేపు సాయంత్రం వరకు మీ కాలేజ్ ఫీ పే చేయడానికి ప్రయత్నం చేస్తాను అని చెప్పి చెప్పి ఇటు విషయాన్ని గ్రూప్లలో పెట్టడం జరిగింది. మనసున్న మహారాజులు, విశ్వకర్మ జాతి బిడ్డలు ముందుకు వస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి, వీళ్ళ కుటుంబానికి సహకరించేటువంటి వాళ్ళకు, బాబు స్టడీ కోసం సహకరించేటువంటి వాళ్ళకు ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ బాబు స్టడీ కోసమే కాదు, ఫ్యూచర్లో మంచి జాబ్ కొట్టి ఒక ఉన్నతమైన స్థానంలో ఉండి ఆ బాబు కూడా ఇంకా వంద మందికి సహాయ సహకారాలు అందించే విధంగా మన Om Vishwakarma టీవీ ఛానల్ తరపున, విశ్వకర్మ జాతి బిడ్డల తరపున నేను వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటానని చెప్పేసి ఒక భరోసానిస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో బాధ పడకూడదు, ధైర్యంగా ఉండాలి. నాకు బాధ అనిపించింది రాగానే వాళ్ళ మమ్మీ ఏడవడంతో. ఎట్టి పరిస్థితిలో కన్నీళ్ళు అనేటి విశ్వకర్మ ఆడబిడ్డల కళ్ళల్లో రాకూడదు. ఏ బాధలున్నా ధైర్యంగా Om Vishwakarma టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. నా కంఠంలో ప్రాణం ఉన్నంతసేపు నేను మీకు తోడుగా, నీడగా, చేదోడుగా ఉంటానని చెప్పేసి తెలియజేస్తూ, బాధ అనిపిస్తుంది. ఇప్పుడు కూడా నేను ఓ సైడ్ మాట్లాడుతుంటే ఆ అక్క ఏడవడం చాలా బాధ అనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో బాధపడకూడదు. రేపు పొద్దున మీ బాబు ఉన్నతమైన స్థానంలో ఉంటాడు, ఒక వంద మందికి సాయం చేస్తాడు అని చెప్పేసి నేను ఒక ధైర్యాన్ని ఇస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో ధైర్యంగా ఉండండి. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా Om Vishwakarma టీవీ ఛానల్ను ఈ కొండోజు నరసింహాచారిని మీ తమ్మునిగా భావించి సంప్రదించాలండి. ఏ బాధలన్నా చెప్పుకోండి అని చెప్పి తెలియజేస్తున్నా. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ. నేను మధుసూదనాచారి, బిహెచ్ఎల్ ఎంఐజీ నుండి. శ్రీనివాసాచారి మా కాలనీ నివాసి, మా స- సంఘం సభ్యుడు. అతని అతని వాళ్ళ గురించి విశ్వ నరసింహ గారు కూడా సహాయం, మేము మా సంఘం తరపు నుండి కూడా మేము సాయం చేయ చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి గురువులకి, అర్చక పురోహితులకి, విశ్వకర్మ సంఘాల నాయకులకి, మహిళా సోదరిమణులకి, యువతకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma T V channel M D. విషయం ఏంటంటే, నిన్న రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో బిహెచ్ఎల్లో ఉండేటటువంటి మంథని శ్రీనివాస్ అనే మన విశ్వకర్మ జాతి బిడ్డ నాకు ఫోన్ చేయడం జరిగింది. అన్న, మా బాబు కాలేజ్ ఫీజు కట్టాలి లక్ష రూపాయలు, మండే నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, పోయిన నెల కూడా ఎగ్జామ్ రాయనీయలేరు, బాబు టెన్షన్ పడుతూ ఉన్నాడు, ఈ ఒక్క సంవత్సరం గడిస్తే బాబుకి జాబ్ వస్తుంది, లక్ష రూపాయలు ఫీజు కట్టేది ఉంది, ఏం చేయాలని ఏం అర్థమవుతలేదన్న అని చెప్పి ఫోన్ చేయడం జరిగింది. ఎక్కడ ఏంది అన్ని డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత వాళ్ళు ఆంధ్ర ప్రాంతం నుంచి రెండు వేల సంవత్సరంలో వచ్చి ఇక్కడ వడ్రంగి పని, కార్పెంటర్ వృత్తి చేస్తూ జీవనోపాధి పొందుతున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. కరోనా నుండి పనులు నడవక ఇబ్బందుల పాలై కొంచెం ఇబ్బందులలో ఉన్నామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ మంథని శ్రీనివాచార్ అన్న కొడుకు సంతోష్ చారికి కౌన్సిలింగ్ కోటాలో డిఆర్కే కాలేజ్ బాచుపల్లిలో సీట్ రావడం జరిగింది. కేపీఆర్టీ కాలేజ్ ఘట్కేసర్ ఏరియాలో ఉంటే దాంట్లో కూడా సీట్ రావడం జరిగింది కౌన్సిలింగ్లో, కౌన్సిలింగ్ కోటాలో. అయితే ఈ కౌన్సిలింగ్లో సీట్ వస్తే ఏంటంటే ఫ్రీ, డబ్బులు కట్టవలసిన అవసరం ఉండదు, ఫీజు రియంబర్మెంట్ వర్తిస్తుంది, అది కాలేజ్ వాళ్ళకి వెళ్తుంది. అయితే వీళ్ళు ఏం చేశారంటే, ఫ్రెండ్స్ ఉంటారు కదా పిల్లలకు, వాళ్ళు ఏం చెప్పారంటే ఈ కాలేజీలలో కేపీఆర్టీ కాలేజీలో కూడా బాగానే ఉంటుంది, జాబ్ కూడా వస్తుంది, కానీ లాంగ్ అవుతుంది అనే ఉద్దేశంతో దీంట్లో జాయిన్ కాలే. అయితే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఉండి సెయింట్ మార్టిన్ కాలేజ్, ఎవరిది ఇది, మల్లారెడ్డి అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డి, నిన్న మొన్న నుంచి ఆ కాలేజ్ బిల్డింగులు కూలగొడుతున్నారు కదా, ఆయన కాలేజ్ కొంపల్లి ప్రాంతంలో ఉంటుంది. అయితే దీంట్లో అయితే జాబ్ గ్యారంటీ, జాబ్ కొట్టొచ్చు హండ్రెడ్ పర్సెంట్, జాబు రాదనే ప్రసక్తే ఉండదు. అంటే సరే జాబ్ వచ్చే కాలేజీలో జాయిన్ అయితే బాగుంటుంది అని చెప్పేసి అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పడం, వాళ్ళు కూడా సరే అయితే డబ్బులు ఖర్చు అయితే ఏమో పని బాగానే నడుస్తుంది కదా అని చెప్పేసి ఆ కాలేజీలో జాయిన్ చేయడం జరిగింది.
సరే, పరిస్థితులు అనుకూలించగా కరోనా అవన్నీ వచ్చేసి పనులు నడవక ఈ సంవత్సరం ఫీజు పెండింగ్ అయింది లక్ష రూపాయలు. ఎగ్జామ్ పోయిన నెల మామూలుగా ఫస్ట్ ఫైనల్ ఎగ్జామ్ కంటే ముందు ఎగ్జామ్స్ నడుస్తూ ఉంటాయి కదా, అది రాయనీయలేరు. మళ్ళీ రేపటి నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి అనే ఉద్దేశంతో మన దృష్టికి తీసుకొస్తే మనం ఒకటే భరోసా ఇచ్చినాం, ధైర్యంగా ఉండు, సోమవారం మీ బాబు ఖచ్చితంగా ఎగ్జామ్ రాస్తుండు, కాలేజ్ ఫీ పే చేస్తూ ఉన్నాం, ఎట్టి పరిస్థితిలో అధైర్యపడొద్దు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈరోజు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళినాం, పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్నాం. వాళ్ళ భార్య ఏడుస్తే బాధ అనిపించింది. మేము ఎంతో మందికి సహాయ సహకారాలు అందించాం, మాకు పని బాగా నడిచేది, ఇట్లాంటి పరిస్థితి వచ్చిందంటే ఒకటే ధైర్యం చెప్పడం జరిగింది, అధైర్యపడొద్దు, రేపు పొద్దున మీ బాబు ఇట్లాంటి వాళ్ళకు ఒక వంద మందికి సాయం చేయాలి, ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న తర్వాత జాబ్ వచ్చిన తర్వాత అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ మెసేజు మనం నైట్లో నేనున్న వాట్సాప్ గ్రూప్లలో కొన్ని గ్రూప్లలో నాకు ఓపిక ఉన్నంత మట్టుకు మ్యాటర్ టైప్ చేసి పెట్టడం జరిగింది. దానికి స్పందించిన మనసున్న మహారాజులు కొందరు స్పందించి వంద రూపాయలు, రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు కొట్టడం జరిగింది. గౌలీగూడ స్వర్ణకార సంఘం నుంచి ఐదు వేల రూపాయలు పంపించడం జరిగింది. బాలాలో శ్రీనివాచారన్న అని చెప్పేసి ఉంటాడు, ఆయన ఒక రెండు వేల రూపాయలు. ఇట్లా మొత్తం పూర్తి డీటెయిల్స్ మీకు మంగళవారం కానీ బుధవారం కానీ ఎవరు ఎన్ని డబ్బులు పంపించారు, టోటల్ అమౌంట్ ఎంత అయింది అని చెప్పేసి ఎల్లుండి పెడతాను. పొద్దున్నే డైనమిక్ ఇండస్ట్రీ అధినేత జిఆర్ సూర్యరాజ్ సారు నాకు ఫోన్ చేసి, ఏంది నరసింహాచారి ఏదో మెసేజ్ చూసినా అంటే, అవును సార్ ఇట్లా శ్రీనివాచారి వాళ్ళ అబ్బాయికి ఇట్లా ఉందంటే, మెసేజ్ పెడితే మరి లక్ష రూపాయలు కలెక్ట్ అవుతాయంటే, Om Vishwakarma టీవీ ఛానల్ తరపున మెసేజ్ పెట్టినామంటే ఎంతో కొంత అవుతాయి సార్, అదే ధైర్యంతో ఇబ్బందులలో ఉన్న వాళ్ళు మనకు ఫోన్ కూడా చేస్తారు అని చెప్పి చెప్తే, అదేదో నేను చూస్తా అని చెప్పేసి సార్ అన్నాడు. అంటే సార్ మీరు మొత్తం ఫీజు కట్టకూడదు, మనం ఇబ్బందులలో ఉన్న వాళ్ళ గురించి గ్రూప్లలో పెట్టినప్పుడు ఎవరు స్పందిస్తారు, ఎవరు ఆదుకుంటారు అందరికీ తెలియాలి, మీ వంతుగా చేద్దురు, మొత్తం వద్దు అంటే సరే నా వంతు ఒక ఇరవై ఐదు వేల రూపాయలు తప్పకుండా చేస్తానంటే డైరెక్ట్ కాలేజ్ వాళ్ళకు కొడదురు సార్, మీకు అవన్నీ డీటెయిల్స్ తీసుకొని కాలేజ్ వాళ్ళే పంపిస్తాను. మన Om Vishwakarma టీవీ ఛానల్కు కూడా ఫోన్పే ద్వారా వచ్చినాయి కూడా డైరెక్ట్ కాలేజ్ వాళ్ళకు పే చేస్తాం. సాయంత్రం వరకు చూసి సాయంత్రం మీకు ఫోన్ చేస్తాను సార్, ఎంత అమౌంట్ వచ్చింది ఏంది అనేది అని చెప్పి చెప్పడం జరిగింది. సారుకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్ మొత్తం ఫీజు కట్టమన్నా కడుతుండే, కానీ ఒక్కరికో ఇద్దరికో పనికి వస్తాడు అట్లా కట్టిస్తే. నేను కూర్చున్న దగ్గర ఈ గ్రూప్లలో మెసేజ్లు పెట్టకుండా ఏం పెట్టకుండా ఈ లక్ష రూపాయలు కరెక్ట్గా ఒక్కరికి ఫోన్ చేసినా కొడతారు, లేదా పది పది వేలు పది మందికి ఫోన్ చేసైనా కొట్టిస్తా. కానీ ఒకరికి ఆపత్తుందంటే ఆదుకునే మనస్తత్వం ఎంతమందికి ఉంది, ఎంతమంది స్పందిస్తారు అనే ఉద్దేశంతోనే గ్రూప్లలో పెడతాను. ఆపదలో ఉన్న వాళ్లకు అందరి చేతి పడాలి, తలా ఇంత ఆసరా కావాలి, అదే ఉద్దేశంతో గ్రూప్లలో పెడతాను నేను. ఎవరికి ఇబ్బంది ఉందని లక్ష రూపాయలు పెద్ద కథ కాదు. పది పది వేలు కొట్టే మనసున్న మహారాజులు ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు, ఒక్కరికే ఫోన్ చేస్తే లక్ష కొట్టేటోళ్ళు ఉన్నారు, ఒక్కరికే ఫోన్ చేస్తే ఐదు లక్షలు కొట్టే వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరికన్నా అంత ఇబ్బంది ఉందంటే. కానీ వాళ్ళను అంత అత్యవసరం ఎవరికన్నా వచ్చినప్పుడే వాడుకుందామనే ఉద్దేశంతో వాళ్ళని వాడుకోము. ఈ మెసేజ్ చూసిన తర్వాత స్వర్ణకార సంఘం గ్రూప్ ఉంటుంది ఒకటి, అందులో పాపం ఒక విశ్వకర్మ స్వర్ణకార సోదరుడు, అన్నా నేను కూడా అప్పులల్లో ఉన్నా, నన్ను ఏ రకంగా నన్ను ఆదుకో నరసింహన్న అని చెప్పేసి బాధపడుతూ మెసేజ్ పెట్టడం జరిగింది. నేను ఆత్మహత్య చేసుకునే పరిస్థితిలో ఉన్నా, నాకు ఆత్మహత్య ఒక్కటే దిక్కు అని చెప్పేసి వాయిస్ మెసేజ్ పెడితే పన్నెండో పన్నెండున్నర అవుతుంది. వెంటనే అధైర్యపడొద్దు, సింహంలాగా ఉండాలి నువ్వు, పొద్దున మాట్లాడితే నీతో ఏదున్నా అధైర్యపడక, తప్పకుండా నీకేం సాయం కావాలనో చేసే ప్రయత్నం చేస్తామని చెప్పేసి నేను మాట్లాడడం జరిగింది. ఆయనకున్న మూడు లక్షల రూపాయల అప్పు ఆయనకు బయట ఎనిమిది తొమ్మిది లక్షల రూపాయలు రావాలని చెప్పి చెప్పిండు. తప్పకుండా అతనితో కూడా మాట్లాడి ఆయనకి ఏం కావాలి, ఆయన ఎక్కడి నుంచి భార్య పిల్లల్ని వదిలిపెట్టేసి వచ్చి హైదరాబాద్ ప్రాంతంలో తల దాచుకుంటూ ఎక్కడనో పని చేస్తూ ఉంటుండంట. బాధ అనిపించింది. నేను ఒక్కటే చెప్తున్నా, ఎవరికన్నా ఇబ్బందులు ఉన్నాయి, ఆపదలో ఉన్నారంటే ఆదుకునే ప్రయత్నం చేయండి, మీకు చాతనైన సాయం చేసే ప్రయత్నం చేయండి. డబ్బు అనేది రెండు రకాలు, మనిషి బతుకు కూడా రెండు రకాలు. మనిషి బతుకు రెండు బతుకుల్లాగా ఉంటుంది. ఒకటి ఆవు బతుకు లాంటిది, ఒకటి కుక్క బతుకు లాంటిది.
పాలు ఆవు దగ్గర కూడా ఉంటాయి. ఆవు పాలు దేవుడికి అభిషేకానికి పనిచేస్తాయి, మనం చాయ్ పెట్టుకొని తాగడానికి పనిచేస్తాయి, పాలు తాగడానికి పనిచేస్తాయి, కాఫీ తాగడానికి పనిచేస్తాయి, పెరుగు చేసుకోవడానికి పనిచేస్తాయి, సల్ల చేసుకోవడానికి పనిచేస్తాయి, వెన్నకు పనిచేస్తాయి, నెయ్యికి పనిచేస్తాయి, పక్షవాతం వచ్చిన వాళ్ళకు మందులోకి పనిచేస్తాయి. లాస్ట్కు ఆవు మూత్రం కూడా ఆవు పంచుతామని చెప్పేసి కొత్త ఇంట్లో పాత ఇంట్లో చల్లుకోవడానికి కూడా మందులలో కూడా పనిచేస్తుంది. కుక్క దగ్గర కూడా పాలుంటాయి. ఆ కుక్క పాలు కుక్క పిల్లకు తప్ప దేనికి పనికిరావు. ఆ పాలు కుక్క పిల్లనే తింటుంది, దేనికి కూడా ఉపయోగపడది. మనిషి బతుకు కూడా అదే రకంగా ఉండాలి. నా బతుకు ఆవు లాంటి బతుకంటే అందరికి ఉపయోగపడాలి. మన దాంట్లో ఉన్న దాంట్లో ఎంతో కొంత సహాయ సహకారాలు అందిస్తూ ఉండాలి. లేదు నాది ఆవు లాంటి బతుకు కాదు, నేను కుక్కతో సమానం అనుకుంటే నేను, నా పిల్లలు, నా భార్య, నా కుటుంబం మంచి ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నాం. నాకు నాలుగు బిల్డింగ్లు ఉన్నాయి, నాలుగు కార్లు ఉన్నాయి, మంచి ఫామ్ హౌస్ ఉంది, నేను కోటీశ్వరుని, నాకు మంచి షాప్ ఉంది, నా కొడుకులు మంచి ఉన్నతమైన ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, నాకు ఎవరితో ఏం అవసరం అనుకునే వాడి బతుకు కుక్క బతుకు. నీ బతుకు కుక్క లాంటి బతుక, ఆవు లాంటి బతుక నువ్వే నిర్ణయించుకోవాలని చెప్పేసి కొంతమంది మేధావులకు నేను తెలియజేస్తా ఉన్నా. ఆపదలో ఉన్నవాడికి ధైర్యాన్ని చెప్పడం, వానికి భరోసా ఇవ్వడమే గొప్పతనం. అధైర్యపరచడము, వాడిని ఎగతాళి చేయడము, మనకు సహాయ సహకారాలు అందించడం చేత కాకుండా గ్రూప్లలో పనికి మాలిన మెసేజ్లు పెట్టడము అంతకంటే మూర్ఖత్వం ఇంకొకటి ఉండదని చెప్తా ఉన్నా. ఒక మేధావి ఒక మెసేజు గ్రూప్లలో సర్క్యులేట్ చేస్తూ ఉన్నాడు. నేను వాళ్ళ ఇంటికి పోయిన విషయం వీడికి తెలియదు. నేను ఈరోజు ఎవరినంత గుడ్డిగా నమ్మను. నేను నమ్మినప్పుడు నమ్మినాను, నమ్మి మోసపోయినాను. ఆ మేధావి ఏం మెసేజ్ పెట్టిండంటే, ఇది తప్పుడు సమాచారం, మేనేజ్మెంట్ కోటా నుండి నేను నా కొడుకుకు కట్టే ఫీజు ఎనభై ఐదు వేల ఐదు వందలు మాత్రమే, ఇతను white ration card holder, no fee అని పెట్టిండు. ఇక ఇసుంటి మేధావులను నేను ఫస్టే ఇక పల్లెటూళ్ళలో పుట్టిన, పల్లెటూళ్ళలో పెరిగిన, నాకు మామూలు బండ బూతులు రావు. కేసీఆర్ అంటే కేసీఆర్ కంటే ఎక్కువ బండ బూతులు వస్తాయి. కౌన్సిలింగ్లో వచ్చిన కాలేజీలో జాయిన్ అయితే పైసలు కట్టవలసిన అవసరం ఉండదు, ఏది అవసరం ఉండదు. నేను ఏమంటే మేధావి కంటే ఈ మెసేజు వాడెవడో మేధావి పెడితే ఇంకొక మేధావి గ్రూప్లలో సర్క్యులేట్ చేసి మళ్ళీ డెలీట్ చేసిండు. వాడు ఎందుకు పెట్టిండో ఎందుకు డెలీట్ చేసిండో తెలియదు. వీళ్ళు నిజంగానే కాలేజీలో ఫీజు కట్టేదే లేకపోతే కాలేజీ ఫీజు డైరెక్ట్ మేమే పే చేస్తున్నాం. పే చేసి ఈరోజు నైటా రేపు మార్నింగ్ ఈరోజు నైటే పే చేస్తాం. చేసిన తర్వాత కాలేజీ వాళ్ళతో కూడా మాట్లాడి మీకు డీటెయిల్స్ పెడతాం. వీళ్ళు కాలేజీలో ఫీజు కట్టేది లేకుండా ఇది తప్పుడు సమాచారం ఇట్లా ఇచ్చినట్టుంటే వాళ్లకు శిక్ష ఇద్దాం. ఇది తప్పుడు సమాచారం కాదంటే ఈ మెసేజ్ పెట్టిన వాడిని ఏం చేద్దాం అనేది విశ్వకర్మ మేధావులు, విశ్వకర్మ పెద్దలు, చిన్నలు ఆలోచన చేసి నాకు చెప్తే అదే పని విని చేద్దాం. ఒక వ్యక్తి ఇబ్బందులలో ఉండి ఒకరికి బాధ చెప్పుకుంటే ఆ వ్యక్తికి బాధ ఉంది అని చెప్పి గ్రూప్లలో పెడితే ఇది తప్పుడు సమాచారము, ఆయనకు వైట్ రేషన్ కార్డు ఉంది. ఈ మెసేజ్ పెట్టిన వాడికి నేను చెప్తున్నా, నువ్వు ఏడుంటావు రారా నాయన. నేను వాళ్ళ ఇంటికి పోయినా, వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడినా, కాలేజ్కు డైరెక్ట్ పే చేస్తున్నాం ఫీజు. ఆయన ఏ ఇబ్బందులలో ఉన్నాడో మొత్తం ఆయన బాధ చెప్పుకోవడం జరిగింది. ఆయనకు మొత్తం ఏడు లక్షల రూపాయలు అప్పు ఉంది. ఆయన నెలకు ఒక ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు సంపాదిస్తుండు. ఆయన చేసిన డబ్బులు ఆ మిత్తులు కట్టడానికి, ఆయన సంసారాన్ని నడుపుకోవడానికి అవకతవకలతో సరిపోతుంది. ఒక ధైర్యాన్ని చెప్పొచ్చిన, నీ బాబుకు జాబ్ వస్తే కరెక్ట్గా ఒక్క సంవత్సరంలో నీ అప్పులు ముట్టిపోతాయి, అధైర్యపడకు. నువ్వు చేసిన ఇంట్లోకి వెళ్ళినా నీ బాబు చేసిన ఈ కాలేజ్ జీతం వచ్చినా నీ అప్పులు ముట్టిపోతాయి. జాబు కొడితే జాబు ఇప్పించే బాధ్యత కూడా నేనే తీసుకుంటా, ఒకవేళ రాకపోతే అని చెప్పేసి ఒక భరోసాని ఇచ్చి రావడం జరిగింది. కాబట్టి ఇంకా ఒక ముగ్గురు నలుగురు ఐదుగురు మేధావులు ఉన్నారు. వాళ్ళు రూపాయి సాయం చేసింది లేదు, చేపింది లేదు. కానీ రేపో ఎల్లుండో గట్టిగానే ఉంటుంది అరుసుకోడు జర్ర. ఇది అయిపోవాలి ఈ అబ్బాయి ఫస్ట్ కాలేజ్ ఫీ. ఇప్పటి వరకు నలభై ఒక్క వెయ్యి రూపాయలు మన Om Vishwakarma టీవీ ఛానల్ ఫోన్పేకు రావడం జరిగింది. సార్ ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తున్నాడు. మొత్తం అరవై ఆరు వేల రూపాయలు అవుతున్నాయి. ఇంకొక ముప్పై నాలుగు వేల రూపాయలు మీకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తే వాళ్ళు మీరు చేసిన మేలు జీవితంలో మర్చిపోరు. ఎవరు ఎన్ని డబ్బులు పంపించారు, టోటల్ అమౌంట్ ఎంతైంది అనే డీటెయిల్స్ అన్నీ మంగళవారమా బుధవారమా మళ్ళీ మన Om Vishwakarma టీవీ ఛానల్ ద్వారా అన్ని గ్రూపులలో పెట్టడం జరుగుతుంది. ఎవరికి ఇబ్బంది ఉన్నా Om Vishwakarma టీవీ ఛానల్ దృష్టికి వచ్చిందంటే Om Vishwakarma టీవీ ఛానల్ ఫోన్పే నెంబరే పెడతాము. ఎందుకంటే ఎవరు ఎన్ని డబ్బులు కొట్టిరు, ఎవరు ఏ ఏం చేసిరు అనేది నాకు తెలియాలి. ఆ డీటెయిల్స్ మళ్ళీ అందరికి తెలియపరచాలి.
బాధితుల పర్సనల్ ఫోన్పే నెంబర్లు ఎట్టి పరిస్థితుల్లో పెట్టము. మీకు డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడతామన్నా వాళ్ళకు ఫోన్పే చేసి మాకు చెప్తే మమ్మల్ని రాసుకోమని చెప్పినా వాళ్ళ నెంబరు మీకు పెడతాము. నైట్లో మూడు నాలుగు గ్రూప్లలో కూడా శ్రీనివాచారి నెంబర్ పెట్టడం జరిగింది, మాట్లాడండి వాళ్ళ డాడీతో అని చెప్పేసి మాట్లాడారు. కానీ ఒక్క రూపాయి కూడా వాళ్ళ డాడీకి కొట్టింది లేదు మరి. ఓకే, ఎందుకంటే నేను ఇక మాట్లాడుతూ పోతే ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు అవుతుంది, చూసే వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. ఎందుకంటే పనికి మాలిన వీడియోలు చూడడానికి వస్తుంది కానీ పనికి వచ్చే వీడియోలు టైం కేటాయించి చూడడానికి కొంచెం ఇబ్బంది పడతారు. ఇప్పుడు కూడా ఒకటే చెప్తున్నా, ఎవరికి ఎలాంటి ఇబ్బందులున్నా, ఎన్ని అప్పులున్నా, ఏ రకమైన సమస్యలున్నా మన Om Vishwakarma టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. అధైర్యపడి ఆత్మహత్యలు చేసుకోకండి, ఎట్టి పరిస్థితుల్లో అధైర్యపడకండి, ఎట్టి పరిస్థితుల్లో తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి, ఆత్మహత్యలు చేసుకుంటే ఇవన్నీ బంద్ చేయండి. ఉగాది తర్వాత ప్రతి ఒక్కరికి మంచి రోజులు వచ్చే విధంగా మంచి రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి నా ఆలోచనలు ఏమున్నాయి, ఏం చేయబోతున్నా తప్పకుండా తెలియజేస్తాను. మనం రాజకీయంగా సాధించేటివి ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి. మనం బిజినెస్లు సొంతంగా ప్రారంభించేటివి ఉన్నాయి, తప్పకుండా అన్నీ తెలియజేస్తా అని చెప్పి తెలియజేస్తూ మంథని సంతోష్ చారికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా Om Vishwakarma టీవీ ఛానల్ తరఫున రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తూ, ఎవరికి ఆపద వచ్చినా ఆదుకోవడానికి ముందే ఉండండి. మనం ఒకటే నిర్ణయం తీసుకోవాలి, మనది ఆవు బతుక కుక్క బతుక అనే నిర్ణయం తీసుకొని, కుక్క బతుక అనుకుంటే స్పందించొద్దు, మనది ఆవు బతుక అనుకుంటే మన ఉన్న దాంట్లో అందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు విశ్వకర్మ జాతీయుల సేవ కోసం తప్పకుండా నాతోనైనా సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటాను. కుక్కలు మరుగుతున్నాయని చెప్పేసి నేను ఆ కుక్కల మీద రౌతులు విసురుకుంటూ కూర్చుంటే నేను అనుకున్న లక్ష్యము, అనుకున్న గమ్యము చేరాల్సిన గమ్యాన్ని చేరలేకపోతాను. ఆ కుక్క మీద రాళ్ళు విసురుకుంటూ ఉంటే అక్కడే ఉంటాను. ఇట్లాంటి కుక్కలు, ఇట్లాంటి పిచ్చి మూర్ఖులు చాలామంది ఉంటా ఉంటారు. అట్లాంటి వాళ్ళ కోసం పట్టించుకోవాల్సిన అవసరం ఏం లేదు. నేను సమాధానం చెప్తే నిద్ర కూడా పట్టదు వాళ్ళకు. మంచి కోసం దేనికైనా సిద్ధమే, చెడు చేసే వాళ్ళ కోసం కూడా వాళ్ళను ఏం చేయడానికైనా సిద్ధమే. అంటే సంపుడు సంపేసుడు కాదు, ప్రతి విషయంలో ప్రతి దాంట్లో మంచి నడక నడవాలి, మంచిగా ఉండాలి, మంచి నడవడితో ఉండాలని చెప్పి తెలియజేస్తూ, కొండోజు నరసింహాచారి ఎవరో నేను ఆపదలో ఉన్నా అనగానే గుడ్డిగా నమ్మి మెసేజ్లు పెట్టేటంత చోడేం కాదు. వాళ్ళ మాట తీరులో వాళ్ళ బాధను గమనించే పసిగట్టే శక్తి కొండోజు నరసింహాచారికి ఉంది. ఎందుకంటే కొండోజు నరసింహాచారి ఒరిజినల్ విశ్వకర్మ, విశ్వకర్మ రక్తం, విశ్వకర్మ జాతిలో జన్మించి విశ్వకర్మ బిడ్డకి జన్మించినటువంటి బిడ్డ. విశ్వకర్మలకు నిజమేంది అబద్ధమేంది అనేది గమనించే శక్తి ఉంటుంది. అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తూ, వాళ్ళకు సహాయ సహకారాలు అందించే వాళ్ళు తప్పకుండా అందించండి అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.